Two thousand twenty twenty three twenty two నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ చేసామండి. మొత్తం ముప్పై నాలుగు లక్షలు మావి. ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద ఓవర్ డ్రాఫ్ట్ తీసుకున్నారు. మా పర్మిషన్ లేకుండా, మా మా ఏమి డిక్లరేషన్ ఏమి ఇవ్వకుండా.
సతీష్, మన ఫోటోలు మనం తీసుకుంటే ఏమొచ్చింది? పెళ్ళాం కన్ను కొట్టినట్టు ఉంటది. యాభై ఐదు పైసలు వడ్డీ చేస్తే ఇప్పుడు వచ్చే డబ్బులు లేవు.
Whoever is having will get, it's our guarantee. Bank is there, bank is the bank, your trusted bank. మీరు ఒక ఇండివిజువల్ మీద పోలే, బ్యాంక్ ఉన్నది, bank indemnifies every one. What action we to take, we will take. మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా, ఇక్కడ ఇవ్వాలా, ఏ ఏజెన్సీకి ఇవ్వాలా, ఆర్బీఐకి చేయాలా, we will my seniors will decide. మేము బా- బొంబాయి నుంచి అరెస్ట్ తిరిగి వస్తున్నారు, they will investigate. మేము ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఏ- ఒక్క ఒక్క ఎవ్రీ మెంబర్ నుంచి మేము తీసుకుంటున్నాము, మీ ఎంత లాస్ అయింది మాకు అది మీరు ఇచ్చి, సార్ చెప్పినట్టు మీరు రిటన్ కంప్లైంట్ కూడా ఇస్తే మేము will take it up, we will ensure మీకు పైసలు వస్తాయి. టుడే ఇప్పుడే కావాలంటే I don't have authority to sign and give you immediately, sir. ఇక్కడ ఉన్న ఎవరు లేరు.
గోల్డ్ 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 వితౌట్ లో పెట్టించారు కదా, వితౌట్ లో పెట్టించారు,
ఎవ్రీథింగ్ సార్, గోల్డ్ కూడా, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ వితౌట్ నేను చెప్తున్నాను, everything we will verify, we will understand.
అడగమ్మా అది ఇంకోసారి.
మా టీం ఇవ్వరు ఉంటుంది, we are here for everything.
వితౌట్ లో పెట్టించారు. తర్వాత ఇంట్రెస్ట్ కట్టమంటే మేము కట్టలేము.
కానీ నేను ఒక్కటే చెప్తానంటే, మా sincere request with the public who are victims, who are poor victims.
zero interest మీద అడుగు.
Sir, please hold on, sir. Sir, please hold on, sir. Sir, please hold on.
అడగమ్మా ముందు జీరో ఇంట్రెస్ట్ మీద ఇస్తామని అడగ.
Sir, please hold on.
కదా.
We will take it up. నేను I'm here, that's why I'm here. నేను ఎందుకు ఇక్కడ వచ్చి నిలబడానంటే, I want people not to be problem. You also have to cooperate me. మీరు కూడా నాకు సహకరించాలా లేకపోతే తెలుగు I don't know సహకరించాలి. ఎందుకంటే మీరు మీరు ఇస్తే నేను రాసుకుంటాను, ఇన్వెస్టిగేట్ చేసుకుంటాము, ఈ అమౌంట్ ఎగ్జాక్ట్ టాలీ అవుతుంది, ఆ ఎంత ఇయ్యాలా వాల్యూ పెట్టుకుంటాము, ఒకటి వాల్యూ ప్రకారం పోతాం.
మేము వెళ్ళం, మా డబ్బులు కావాలి ఇప్పుడు.
ఇండివిజువల్ ఇండివిజువల్ అంటే sir, it is up to you now, up to you now you
మాకు డబ్బులు కావాలయ్యో. నువ్వు ఆయన పోతే నువ్వు పోతే ముందు మా డబ్బులు ఇచ్చిపో.
అన్న gold
want to
ముందు మా కాగితాల
లోన్.
go with whom, మీరు డిసైడ్ చేయండి.
డబ్బులు ఇచ్చిపో. మాకు డబ్బులు మాకు డబ్బులు ఇచ్చి నువ్వేమన్నావు?
బ్యాంక్ బ్యాంక్ ఏమంటున్నారా, want your money indemnified, we are giving this. I will not commit anything without straight answer.
నేను చెప్పేది అడగండి. నిన్నటి నుంచి మీరు వెరిఫై చేసిన బాండ్స్ లో ఫ్రాడ్ జరిగిందా జరగలేదా? ఆ?
చూడలే, మీరు ఇచ్చిన కంప్లైంట్స్ మేము చూడలే, ఇప్పుడు చూస్తున్నాం
ఇప్పుడే కదండి మా చిన్న చూపిస్తే పదిహేను లక్షలు వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి చెప్పారు
చూస్తున్నాం సార్.
మరి తప్పే కదండి.
నేనైతే చూడలేదు.
అదేంటండి, మీరే కదండి ఉంది. అదేంటండి ఆయన అట్లా మాట్లాడతారు?
Sir, please.
ఏ, దండం పెడితే అయిపోద్దా అండి? ఆ, దండం పెడితే అయిపోద్దా? దండం పెడితే అయిపోద్దా అంటున్నా.
Telling one thing, sir.
ఇది ఫ్రాడ్ జరిగిందా లేదా?
కాదండి, ఇప్పుడే మా పిన్ని అకౌంట్ పదిహేను లక్షలు వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్
ఆ, చేసేవాళ్ళు కదా.
మీకు దండం, నీ కాళ్ళు పట్టుకున్నాను.
అరే సార్, వద్దు సార్.
మ- మ- మరి ఏ- ఏంది ఏంది అది?